హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే సండే వ్లాగ్ అండి. సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనమాట. అంటే ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అనమాట. అందరికీ హ్యాపీ సండే అండి. అలాగే ఈ వీడియో చూడగానే ఒక్క లైక్ ఇచ్చేసేయండి, ఎందుకంటే మీరిచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదూ. ఎవ్రీడే మన ఛానల్లో లైవ్ కూడా ఉంటుంది, ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తోంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్కసారి మీరు కూడా వెళ్ళి నా వీడియోస్ చూసి మీకు నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మార్నింగ్ ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేశానండి. ఎవరింట్లో అయినా ఎవ్రీడే దినచర్య ఇదే ఉంటుంది. మార్నింగ్ పాలు, చాయ్, కాఫీలు సేమ్ మా ఇంట్లో కూడా అంతే. బట్ ఇక్కడ చిన్న చేంజ్, మా వారేమో చాయ్ తాగుతారు, నేను మార్నింగ్ కాఫీ తాగుతానమాట. ఇద్దరం కలిసి కూర్చుని కాఫీ తాగి ఇంకా కాసేపు పిచ్చపాటి పెట్టుకుని దేవుడి పాటలు విని తడిబొట్టు పెట్టుకుని ఆ పనులన్నీ చేసుకుంటామండి. ఎండ చూడండి అప్పుడే నెత్తి మీదకి వచ్చింది. అది కాక మేము సండే కదా కొంచెం లేట్గానే లేచాము. ఇంకా నేను పాలు చాయ్ అంతా పెట్టేశాక ఇంకా మా వారు ఆయన పనిలోకి వెళ్ళిపోయారు. నేను ఇంకా స్నానం చేసేసి వచ్చేసానండి. ఆయన కిందకి వెళ్ళారు. ఇంకా ఆయన కూడా ఇప్పుడు స్నానం చేసి దీపారాధన అది చేసుకుంటారనమాట. నేను కూడా స్నానం చేసి వచ్చాను. చాలామంది అక్క నీ స్కిన్కి ఏం యూస్ చేస్తావు, సమ్మర్లో ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నావు అని అడిగారు. క్రీమ్ పేరు చూపిస్తున్నానండి, డీటెయిల్డ్ వీడియో నేను ఖచ్చితంగా చేస్తాను, ఓకేనా? నేను సన్ స్క్రీన్ వాడతానండి బయటకు వెళ్ళేటప్పుడు. సమ్మర్లో సన్ స్క్రీన్ ఇది వాడితే చాలా మం మంచిదన్నమాట. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ. దాని గురించి ఏంటి, దాని నేచర్ ఏంటి, స్కిన్ అది ఎలా నరిష్ చేస్తుంది, ఇవన్నీ క్లియర్ వీడియో ఒకటి చేస్తాను, ఓకేనా? ఇంకా రెడీ అయ్యానండి, జడది వేసుకుని ఇంక ఇప్పుడు వంట స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సండే కదా, కొంచెం లేట్గా జరుగుతాయి పనులు. పప్పు పెట్టేశానండి స్టవ్ మీద. ఇవాళ వట్టిపప్పు చేస్తున్నాను. ఇంకా వట్టిపప్పు అంటే మా అమ్మగాడికి అయితే ఇంకా పండగే పండగ అనమాట. వట్టిపప్పు అంటే చాలా ఇష్టం అండి మా చిన్న పాపకి. ఇంట్లో అందరం తింటాం కానీ అది కొంచెం బాగా ఇష్టపడుతుంది అమ్ము. ఇంకా వట్టిపప్పులోకి మేమైతే కాంబినేషన్ నిమ్మకాయ కారం కానీ కొత్తిమీర కారం కానీ చేస్తాము. సో ఇప్పుడు నా దగ్గర నిమ్మకాయలు అవైలబుల్గా ఉన్నాయన్నమాట, నిమ్మకాయ కారం చేస్తున్నాను. ఆ నిమ్మకాయ మిషన్ కూడా అది కూడా ఉందండి, నిమ్మకాయని ప్రెస్ చేసేది. బట్ అందులో ఏమైందంటే ప్రెస్ చేస్తే మొత్తం రసం రావట్లేదు.
కొంచెమే రసం వస్తుందన్నమాట. మళ్ళీ నాకు డబుల్ వర్కే అయ్యిందనుకోండి. చెక్కదైతే భలే ఉండేది, మొత్తం అయ్యేది. అది విరిగిపోయింది. సరే స్టీల్ తీసుకున్నాం, ఇది కంప్లీట్గా అవ్వట్లేదు. ఈలోపు మా వారు కూడా పూజ అది చేసేసుకున్నారనమాట. కంప్లీట్ అయిపోయింది, దీపారాధన అయితే పెట్టేశారు. ఇంకా దేవుడివి చదువుకుంటున్నారు. ఈలోపు మా పెద్ద పాప చిన్న పాప ఇల్లు క్లీనింగ్ చేస్తున్నారనమాట. ఆల్మోస్ట్ మార్నింగ్ అంతా చేసేసామండి. కాకపోతే ఏంటంటే ఇవి ఏంటంటే మాస్కిటో నెట్ మ్యాట్స్ అనమాట, అమెజాన్లో తీసుకున్నాము. దీని గురించి కూడా నేను వీడియో ఆల్రెడీ చేశాను, ఒకసారి వెళ్ళిన ఓల్డ్ వీడియోస్ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. అవంతా తీసేసి తర్వాత గుమ్మానికి పెట్టిన ఆ పువ్వుల దండలు అవి ప్లాస్టిక్ అనమాట. అవి వాష్ చేస్తుంటే ఏమైందంటే కలర్ వచ్చేస్తుంది. అందుకని ఇంకా మామూలుగా క్లాత్తో తుడిచేశారు. తుడిచేసి మా పెద్ద పాప సహస్ర పెడుతోందనమాట, చిన్న పాప దానికి అన్నీ అందిస్తుంది. అక్కడ అదే చూపిస్తున్నాను నేను మీకు. అవి కడుగుదాం అనుకుంటే కలర్ వచ్చేస్తుందమ్మా అన్నారు. సరే ఇంకా దులిపేసి బట్టతో తుడిచి పెట్టేస్తుంది అనమాట అది. మా చిన్నదేమో ఇంకా అన్ని డోర్స్కి ఉంటాయండి మ్యాట్స్. ఇంకా మ్యాట్స్ అవన్నీ తీసి మొత్తము నీట్గా దులుపుతున్నారనమాట. అదిగో అక్కడ మా బుడ్డి అమ్మగాడు వస్తున్నాడు, వాడు కూడా ఏవో తీసుకొచ్చాడు. పట్టుకెళ్ళి దులిపింది, ఇక్కడ తీసి పక్కకు పెట్టేస్తోందనమాట. ఇంక ఇప్పుడు వంటిట్లో వాటి గురించి కూడా వెళ్తూ ఉంది, అది కూడా నేను తీస్తానమ్మా అని చెప్పి. తీయడం అంటే భలే ఇష్టం అనమాట. రాకపోతే వాళ్ళ అక్క హెల్ప్ చేస్తుంది అనుకోండి. ఇంక ఇక్కడ అమ్మ తీస్తోంది. వీటి వల్ల ఏమవుతుందంటే ఈ సమ్మర్లో గాలి అది రావట్లేదు అన్నట్టుగా అనిపించింది. నెట్లాగే ఉంటుంది, బట్ ఏంటో క్లోజ్డ్ సర్క్యూట్లా అయిపోయిందనమాట. అందుకని అవి తీసేసాం. మళ్ళీ కొంచెము వర్షాలు పడితే దోమలు అవి వస్తాయి కదా, అప్పుడు పెడదామా అనుకుంటున్నాము, చూడాలి. ఇక్కడ మా అమ్మగాడు కూడా తీస్తున్నాడు, చూపిస్తున్నాను మీకు. అక్కడ అలా ఉంటాయి నెట్ లాగానే, మధ్యలో మ్యాగ్నెట్లా ఉంటుందన్నమాట. ఇలా పట్టేస్తుంది అది. ఇంకా మా బుడ్డిది తీస్తుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అదేంటంటే మనము ఇలా ప్రెస్ చేసి ఇచ్చు అనమాట, దానికి గమ్లా ఉంటుంది, దాన్ని అలా స్టిక్ చేసేయచ్చు. దానికేమో ఇంకా రావట్లేదు, అక్క అక్క అని పిలుస్తోంది. ఇదేమో ఇంకా అలసిపోయి వాటర్ తాగి కూర్చుందాం అనుకుంది. ఇలా అది పిలుస్తుంటే మళ్ళీ వెళ్ళింది. వెళ్ళి సరే నేను తీస్తాలేమో అని చెప్పి తీస్తుందనమాట. ఇంకా నేను నిమ్మకాయలు అవన్నీ పిండేశానండి. పిండి కారం ఉప్పు మెంతిపిండి వేస్తాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది కాక వేసవికాలంలో తింటే మంచిదండి. నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ చాలా మంచిదనమాట. సో ఇంకా చేస్తున్నాను, కంప్లీట్ అయిపోయింది. దీంట్లో ఏంటంటే పోపు వేయాలి. ఇంకా ఈలోపు పప్పు ఎక్కడి వరకు వచ్చిందా అని చూస్తే పప్పు ఇంకా కొంచెం ఉడికే పని ఉంది. లోపు నిమ్మకాయ కారంలో పోపు కూడా వేసేసానండి. పోపు అంటే ఆవాలు జీలకర్ర వేస్తాం అన్నమాట.
ఆవాలు జీలకర్ర జీలకర్ర వేస్తే సరిపోతుంది. కొంచెం జీలకర్ర ఎందుకంటే కమ్మదనం వస్తుంది అన్నమాట. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి పోపులో, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నిమ్మకాయ కారం ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇట్లా లూజ్గానే చేస్తానండి, కొంతమంది గట్టిగా కూడా చేస్తారు. గట్టిగా చేస్తే ఏమవుతుందంటే నూనె ఎండిపోతుంది, అందులో ఉప్పు ఉండదు. మా వారి దీపారాధన అది కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేనేమో నా వంటింట్లో పనులు చేసుకుంటున్నాను, పిల్లలు వాళ్ళ పనులు క్లీనింగ్ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మా వారేమో ఇక్కడంతా నీట్గా దీపారాధన అవంతా చేసేసారనమాట. ఇంకా ఆయన దీపారాధన చేశాక నేను దండం పెట్టుకుంటాను. ఎప్పుడు చెప్పాను కదా ఇంటి యజమాని దీపారాధన చేయాలని, అలా చేస్తే మంచిదనమాట. ఇంకా నేను కూడా దేవుడికి దండం పెట్టుకున్నానండి. చాలా ప్రశాంతంగా ఉంటుందో తెలుసా. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన జరిగితే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ఉంటాయండి. అదే కదా కావాల్సింది మనకి. ఇంకా అన్ని పనులు అయ్యేటప్పటికి పది నిమిషాలు తక్కువ ఒంటి గంట అయింది టైము. ఇప్పుడు అసలు కథ మొదలు. ఎవ్రీ సండే మాకు మార్కెట్ ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు మార్కెట్కి బయలుదేరాలి. ఎండ మాత్రం చూడండి, నెత్తి మీద ఉన్నాడు సూర్యుడు. బట్ తప్పదు, ఎందుకంటే మార్కెట్లో కూరల రేటు కొంచెం తక్కువ ఉంటుంది. అప్పుడు మిస్ అయితే మళ్ళీ బయట ఎన్ని డబ్బులు పెట్టి తెచ్చుకోవాలి, ఎందుకని కంపల్సరీ వెళ్తానన్నమాట. ఇంక ఇప్పుడే మార్కెట్కి బయలుదేరుతున్నాను. మా బుడ్డిగాడు చెప్తున్నాడు, అమ్మగాడు అమ్మ వచ్చేటప్పుడు మామిడి పళ్ళు తీసుకురా, బంగినపల్లి తీసుకురా, రసాలు తీసుకురా అని చెప్తున్నాడు. ఇక్కడ మా ఇంటి ముందు ఏదో ఆటో ఆగిందండి. మా ఆయనని అడ్రస్ అడుగుతున్నారు వాళ్ళు. సో అదే చెప్తున్నారు అనమాట, వాళ్ళకి అడ్రస్ అదే చెప్తున్నారు. కొంచెం ఆటోతో తీసుకెళ్ళొచ్చు కదా బాబు, పెద్దవాళ్ళు కదా, తీసుకెళ్ళి దింపొచ్చు కదా అంటున్నారు. ఇంకా మేము బయలుదేరి వెళ్ళిపోయామండి మార్కెట్కి. ఇంకా మార్కెట్ నుంచి యథావిధిగా కూరలు తెచ్చుకుంటాం కదా, క్యాబేజీ, టొమాటో, ఆలు, ఇలా చాలా చాలా వెరైటీ కూరలు అవన్నీ తీసుకొచ్చాం. ఈసారి మార్కెట్లో మామిడి పళ్ళు కూడా తీసుకొచ్చామన్నమాట. భలే ఉన్నాయండి మామిడి పళ్ళు. అసలు మామిడి పళ్ళు చూస్తే నోరు ఊరని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా, భలే ఉంటుంది. ఇంకా అన్నీ సర్దేసుకున్నామండి. ఇంకా లంచ్ అది చేసేసేయాలన్నమాట. ఇంకా లంచ్ అంతా చేసేసాక పడుకోవడమే. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉంటారు. వీడియో అయితే అక్కడితో ఎండ్ కూడా చేసేసానండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే కనుక, నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు స్టే ట్యూన్ టు వాహ్ వరు. Bye bye.